హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మన ఛానల్లో ఏం వీడియో చూడబోతున్నామంటే ఒక ముఖ్యమైన వీడియో అండి. మధ్యకాలంలో చూసారంటే చాలా రోజులుగానే చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు అప్పులతో బాధపడుతున్నారండి. మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలా ఎంత సంపాదించినా కూడా వాళ్ళకి డబ్బు అనేది నిలవడం లేదు. అప్పులు కట్టడమే సరిగ్గా ఉంది. ఎలా అప్పుల నుంచి బయటకు రావాలి? అలానే కొంతమందికి జాబ్స్ దొరకకుండా కష్టపడుతున్నారు. ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్తో కొంతమందికి వివాహం జరగడం లేదు. ఇలా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. ఇవన్నీ సరి చేసుకోవాలంటే మనం ఏం చేయాలంటే, మన ఇంట్లో ఒక వస్తువు ఉందండి. ఆ వస్తువుతో కొన్ని పరిహారాలు నేను చెప్తాను. ఇందులో మీకు ఏది నచ్చిద్దో, ఏది ఈజీగా ఉందో అది సెలెక్ట్ చేసుకొని అది ఫాలో అవ్వచ్చు. ఇదేంటంటే ఈ వస్తువుతో చేస్తే పోతుందా అని మీరు అనుకోవచ్చు. ఏదైనా నమ్మకమేనండి. లాస్ట్ టైము మందారమాల చెప్పాను కదా, అది కొనలేని వాళ్ళు కూడా ఉంటారు. అంత మనీ ఇచ్చి వాళ్ళకి ఇంట్లో ఉన్న వస్తువుతో చేసుకున్నట్లయితే చాలా ఈజీగా వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఫాలో చేయండి. అయితే ఈ పరిహారం చేసిన వాళ్ళు ఈ రోజున చాలామంది వాళ్ళు అనుకున్నవన్నీ జరిగినాయి, మంచిగా ఉన్నారు. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లా. సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి, షేర్ చేయండి. మీరు పెట్టి చూసి మీకు గనక మంచిగా జరిగినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఏంటి ఆ వస్తువు, దేంతో మనం పరిహారం చేయబోతున్నామని చూద్దామండి. ఈ పరిహారాలే కాదు, ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్కటిగా వస్తుంది చూడండి. చాలామంది భార్యాభర్తలు ఎలా ఉండాలి, అసలు ఎలా ఉంటే ఫ్యామిలీ మంచిగా పోతుంది, ఇలాంటి విషయాలు కూడా చాలా విషయాలు ఉన్నాయండి. అవన్నీ మీతో నేను షేర్ చేస్తాను, సరేనా? ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి, అందుకని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ఏంటి ఆ వస్తువు అంటే నేను ఈరోజు చెప్పబోయేది కళ్ళుప్పు అండి. ఈ కళ్ళుప్పుకి ఎందుకు ఇంత విశిష్టత అనుకున్నట్లయితే, ఈ కళ్ళుప్పు అనేది సముద్రం నుంచి మనకు దొరికిద్ది కదా, అందుకే దీనికి చాలా విశిష్టత. అది కాకుండా మహాలక్ష్మికి చాలా ఇష్టమైన వస్తువుల్లో ఇది ఒకటండి. ఉప్పుని మహాలక్ష్మితో పోలుస్తారు, ఎందుకంటే మహాలక్ష్మి కూడా సముద్రం నుండే కదా వచ్చారు. సాగరం అంటారు, సముద్రం నుండే వచ్చారు. ఆ సముద్రంలో దొరికే వస్తువులన్నీ మహాలక్ష్మికి ఇష్టమైనవండి. ఏం దొరుకుతాయి? గవ్వలు, శంకు, అలానే ఉప్పు, ఇవన్నీ దొరుకుతాయి. ఇవన్నీ కనుక మనం మహాలక్ష్మి ముందు పెట్టి పూజ చేసినట్లయితే మన ఇల్లు అమోఘంగా ఉంటుంది, ఎలాంటి కష్టాలు రావు, సరేనండి. అందుకనే ఈ ఉప్పు అంటే అమ్మవారికి ప్రత్యేకత ఎక్కువ అన్నమాట. అలాంటి ఉప్పుతో మనం కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే మన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ పోతాయి, మనం అనుకున్నవి జరుగుతాయి. ఏంటి ఆ పరిహారాలు? కొన్ని చెప్తానన్నాను కదా, కొన్ని చెప్తా, అందులో మీకు ఈజీ అయింది సెలెక్ట్ చేసుకోండి. నెంబర్ వన్, కళ్ళుప్పు అండి. ఇలాంటి గాజు బౌల్లో, దీనికంటే చిన్నదిగా ఉన్నా కూడా తీసుకోండి. ఇలాంటి బౌల్లో ఉప్పు నింపుకొని నింపుకొని ఏం చేయాలంటే లవంగాలు అనమాట. లవంగం దీన్ని ఒక సెవెన్ అనమాట, ఎక్కువ పెట్టకూడదు, కరెక్ట్గా సెవెనే పెట్టాలండి. సెవెన్ లవంగాలు ఇందులో పెట్టేసి ఏడు లవంగాలు దీన్ని ఇలా తీసుకొని ఇంటి చుట్టూ, ఇంటిలో ఉన్న అన్ని పరిసరాలు, రూమ్ రూమ్కి, హాల్కి, కిచెన్కి, అన్నిటి మన ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయో అంతా చుట్టూతా ఇలా పట్టుకొని తిరగాలండి. మూల మూలకి అన్నిటికి తిరిగేసి మనం ఏం చేయాలంటే దీన్ని తీసుకెళ్ళి ఒక చోట, మనం నడవని చోట, మనం అన్ని చోట్ల దూరి నడవగలమా? నడవలేం. ఒక టేబుల్ ఉంటుంది, దాని క్రింద మన కాళ్ళు పడవు. ఇలాంటి చోట్ల మనం ఒక చోట పెట్టినట్లయితే దీన్ని ఇలానే పెట్టాలి. ఇది ఏ రోజు చేస్తారంటే ఫ్రైడే రోజు చెయ్యండి, సరేనా? ఫ్రైడే రోజు పెట్టుకోండి. పెట్టుకొని ఈ వన్ వీక్ ఇలానే ఉంచేయండి, లేకపోతే ఫిఫ్టీన్ డేస్ కూడా ఉంచవచ్చు, ఏం పర్వాలేదు. రెండు వారాలకు ఒకసారి కూడా మార్చుకోవచ్చు. ఇలా ఉంచేసి తర్వాత ఈ లవంగాలు వచ్చి బాగా నెగటివ్ ఎనర్జీని ఉప్పు లవంగాలు అట్రాక్ట్ చేసేసి అందులో ఉన్నది మన ఇంట్లో ఉన్నదంతా పోగొట్టి మనం దేన్ని అనుకొని చేస్తున్నాం. ఇప్పుడు నేను అనుకుంటున్నా నాకు డబ్బు నిలవడంలో, మంచిగా డబ్బు నిలవాలి, డబ్బు వస్తూ ఉండాలి, అందుకే నేను ఈ పరిహారం చేస్తున్నాను. దండం పెట్టుకొని మీరు ఇవన్నీ చేసేసి ఒక మూలన పెట్టేసేయండి. పెట్టేసి చిన్న బౌల్గా ఉంటే తీసుకోండి, అప్పుడు అందులో తక్కువ ఉప్పే పట్టిద్ది. కొంచెం శ్రమ అనుకోకుండా మీరు అనుకున్న పని జరిగే వరకు ఇలా వారం వారం చేస్తూ ఉండండి. నెక్స్ట్ థర్స్డే రోజునో లేకపోతే థర్స్డే రోజునే పొద్దున్నే దీన్ని తీసుకెళ్ళిపోయి ఒక చెట్టులో పోసేసేయండి, సరేనా? ఏదన్నా చెట్టులో పోసేసేయండి. పోసేసి తొక్కకూడదు అనమాట ఈ పరిహారం చేసి. మళ్ళీ ఫ్రైడే పొద్దున్నే మీరు ఇలానే నింపుకొని మళ్ళీ పెట్టుకోండి. ఇదొక పరిహారం. ఇంకొక పరిహారం, ఇలాంటి గాజు బౌల్లో చిన్నదైనా సరే ఇలాంటిదైనా తీసుకోండి, ఏ బౌల్ అయినా తీసుకోండి, స్టీల్ అయినా తీసుకోండి, పర్వాలేదు. తీసుకొని ఇందులో నీళ్లు పోసి పెట్టుకోండి. ఈ బౌల్లో నీళ్లు పోసి పెట్టుకున్న తర్వాత ఇంత ఉప్పు తీసుకోండి, మరి ఇంతంత ఉప్పు అక్కర్లా, ఇంత కళ్ళుప్పు తీసుకోండి. తీసుకొని ఆ నీళ్ళల్లో వేసేసేయండి. వేసేసి మీ ఇంట్లో ఒక మూలన పెట్టుకోండి, హాల్లో ఒక మూలన పెట్టుకోండి. ఎవరు నడిచేటప్పుడు వాళ్ళ కాళ్ళకు అడ్డపడకూడదు, సరేనా? అట్లాంటి చోట, చూడని చోట మరవగా పెట్టుకోండి, చాటుగా పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే ఏమవుతుందంటే మన ఇంట్లో వచ్చే పోయే వాళ్ళు ఉంటారు, మన ఇంటికి వచ్చి అందరు ఇలా చూస్తూ ఉంటారు, అబ్బో వీళ్ళు బాగున్నారే అలా ఇలా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి నెగటివ్ ఎనర్జీని అన్నీ లాగేసి మన ఇల్లు ఎప్పుడు సుభిక్షంగా ఎలాంటి చెడు రాకుండా చేస్తుంది అనమాట.
అది రెండు రోజులకు ఒకసారి ఏమో మార్చుకోవచ్చు అండి. దాన్ని తీసుకెళ్ళి సింక్లో పోసేసేయండి. రెండు మూడు రోజులకు ఒకసారి కూడా మనం మార్చుకోవచ్చు. ఇంతంత ఉప్పు వేసుకోండి, మరి ఇంతంత వేయకండి, అంతంత వేసుకోండి. మనం కనుక సింక్లో పోసేసి ట్యాప్ని తిప్పేసినట్లయితే నీళ్ళల్లో పోతుంది, సరేనా? ఆల్రెడీ కరి కరిగిపోయింది కదా, అది కరిగే కొద్దీ మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని అంతా అది పీల్చేస్తుంది. ఉప్పుతో పాటు అది కూడా కరిగిపోతుందండి. అదే విషయం. ఇలా మారుస్తూ ఉంటే అది మనం అనుకున్నది జరిగిద్ది. ఇంకొక విషయం వచ్చి, మనం మంత్లీ వన్స్ శాలరీ తీసేవాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది వచ్చేసి ప్రతిరోజు వాళ్ళు బిజినెస్ చేస్తారు కదా, ప్రతిరోజు వాళ్ళకి ఆదాయం వస్తుంది. వాళ్ళు అలానే తెచ్చేసి ఇంట్లో బీరువాలో పెట్టకూడదండి. ఏం చేయాలంటే, ఇప్పుడు చాలామంది తెచ్చుకోరు, ఎప్పుడు కావాలో మనీ అప్పుడు తీసుకొని అక్కడే ఖర్చు పెట్టేసుకుంటారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు చూసారంటే నెల పుట్టగానే ఏం చేస్తాను, నేను కొంత అమౌంట్ని నా ఇంటి ఖర్చులకు కావాల్సింది తెచ్చుకుంటాను. టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ ఎంతో తెచ్చుకుంటాను, తెచ్చి బీరువాలో పెట్టుకుంటాను. అలా పెట్టుకుంటా ఆ మనీ ఎంతమంది చేతులు మారుతూ ఉంటుంది కదా, అలా అని చేసి మనం బీరువాలో పెట్టినట్లయితే మన బీరువాలో ఉన్న లక్ష్మీ అమ్మవారు ఉండరు, నెగిటివ్ ఎనర్జీ అనమాట. అది ఎందుకు నెగిటివ్ ఎనర్జీ అంటే, ఇప్పుడు ఆ మనీ అనేది అలానే డైరెక్ట్గా మన ఇంటికి వస్తుంది, ప్రింట్ చేసి రాదు. అది ఎంతోమంది చేతులు మారుతూ ఉంటుంది. కొంతమంది చేతులతో మనకి డబ్బు ఇచ్చారంటే ధనం వస్తూనే ఉంటుంది. షాప్స్లో వాటిలో చూడండి, పొద్దున్నే మీ చేతితో బేరం చేయండి, మాకు ఈ రోజంతా లాభం వస్తుంది, బోనీ చేయండి అంటారు కదా. అలా కొంతమంది చేతులతో బోనీ చేస్తే ఆ రోజంతా వాళ్ళకి బాగా లాభాలు వస్తాయని నమ్మకం. కొంతమంది చేతులతో వేస్తే లాభమే ఉండదు, ఉన్నది కూడా పోతూ ఉంటుంది. అందుకని వాళ్ళ చేతిలో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని అర్థం. ఇది ఎవరిని కించపరచడానికి కాదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, డబ్బును తేగానే బీరువాలో పెట్టకుండా ఇలాంటి కుండ ఒకటి కొని పెట్టుకోండి, చిన్నది, ఇట్లా వెడల్పుగా ఉండాలి, సరేనా? ఈ కుండలో సగానికి ఉప్పు పోసుకోండి, మరీ ఎక్కువ వద్దు, ఇంతవరకు ఉప్పు పోసేసుకొని, లేకపోతే ఇక్కడ వరకు కూడా పోసుకోవచ్చు. ఉప్పు పోసుకొని మనం తెచ్చుకున్నాం కదా మనీని, దాన్ని తీసుకొచ్చి ఈ ఉప్పు మీద పెట్టాలి. ఉప్పు మీద పెట్టేసి దేవుడి దగ్గర పెట్టేసేయండి కుండని. పెట్టేసిన తర్వాత అలానే ఉంచండి ఆ నైట్ అంతా. లేదు టూ డేస్ అయినా పర్వాలేదు అనుకుంటే వదిలేసేయండి, లేదు నైట్ అంతా ఉంచుతాం అనుకుంటే నైట్ అంతా ఉంచండి. ఉంచేసి మరుసటి రోజు పొద్దున్నే తీసేసి ఆ మనీని మీరు బీరువాలో పెడతారా ఇంకా వేరే ఎక్కడన్నా పెడతారా అక్కడ పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే ఈ మనీలో ఉన్న నెగటివ్ ఎనర్జీని అంతా ఈ ఉప్పు ఆకర్షించేస్తుంది. అప్పుడు నెగటివ్ ఎనర్జీ పోయేస్తుంది అనమాట. ఉప్పు నీరు వస్తుందేమో, డబ్బులకి ఏమన్నా అవుతుందేమో అని మీరు భయపడవచ్చు. మీరు ఫ్రెష్గానే కదా ఉప్పు వేస్తున్నారు, ఒక్క నైటే కదా, ఎక్కువసేపు లేదు కదా. ఇప్పుడు నైట్ పడుకునే ముందు పదింటికో ఎప్పుడో పోసి పెట్టేసి అందులో పెట్టేసి అక్కడ పెట్టేసి పడుకుంటున్నారు. తెల్లవారుజామున లేవగానే మనీని తీసేస్తున్నారు కదా, అప్పుడు ఏమీ అవ్వదు, ఉప్పులో నుంచి నీరు కూడా రాదండి. ఒక్క నైటే కదా, మీరు తీసి బీరువాలోనే ఎక్కడ పెట్టాలో పెట్టుకోండి, మీకు మనీ పెరుగుతూ ఉంటుంది.
సరేనా? లేదు అలానే తీసుకెళ్ళి ఏ వస్తువైనా సరే, గోల్డ్ కొన్నా కూడా సరే, మనం ఇలా ఉప్పు మీద పెట్టవచ్చు, లేకపోతే కడగాలండి. గోల్డ్ని తేగానే ఇంటికి అలానే బీరువాలో పెట్టకూడదు. కడిగేసి ఎంతోమంది వేసుకొని చూస్తారు, చేతుల్లో పట్టుకొని చూస్తారు. ఇంతకుముందు మన వీడియోలో షేర్ చేసే విషయం చూస్తూ ఉంటారు. అలానే చేయకూడదు, సరేనా? తెచ్చి కడిగేసి పెట్టుకోండి, లేకపోతే ఉప్పులో పెట్టి పెట్టుకోండి. కొంచెం సేపు, ఎక్కువసేపు నైట్ అంతా కాదు, కొంచెం సేపు అలా పెట్టేసి తీసి లోపల పెట్టేసేయండి గోల్డ్ అయితే. ఇప్పుడు ఈ మనీని పొద్దున్నే మీరు పెట్టుకుంటే మీ ఇంట్లో ఎలాంటిది ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇది చాలామంది చేసి జరిగిన విషయం. మీకు నమ్మకం ఉంటే తప్పకుండా ప్రయత్నించండి. ఉప్పు ఏముంది, మనం ఏమన్నా వేలిచ్చి కొనబోతున్నామా చెప్పండి? ఏమీ లేదు. మన ఇంట్లో ఉన్న ఉప్పుని కొంచెం తీసి ఒక్క పరిహారమే మనం చేయబోతున్నాం, ఇన్ని పరిహారాలు చేయబోయేది లేదు. ఏదో మీకు ఈజీగా ఉన్నది ఒకటి తీసుకొని చేస్తారు. అది కొన్ని రోజులు చేయడం వలన మీకు మీ డైలీ లైఫ్లో జరిగే దాంట్లో మార్పు అనేది కనిపిస్తుంది. ఇంతవరకు బాధపడుతున్న వాళ్ళు, డబ్బులు లేకుండా కష్టపడుతున్న వాళ్ళకి డబ్బులు రావటం, ఇలా ఏదో ఒక మార్పు జరిగింది. అప్పుడు మీకు అనిపిస్తుంది అవును మంచిగా జరిగిన తర్వాత మీరు పరిహారాన్ని ఆపేయచ్చు. లేదు నేను రోజు చేసుకుంటాను అనుకున్నట్లయితే కూడా చేసుకోవచ్చు, సరేనా? ఇది ముఖ్యమైన పరిహారం అండి. ఇలాంటి వైట్ పేపర్ ఒక్కటి తీసుకోండి. అయితే వైట్గానే ఉండాలి ఈ పరిహారానికి. వెనక ఏమన్నా రాసింది ఇలా ఉన్నా కూడా, ప్రింట్ ఉన్నా కూడా పర్వాలా. మనం పరిహారం చేయబోయేది ఇక్కడ ఈ వైట్ పేపర్ ఒకటి చీల్చి తీసుకోండి. తీసుకొని ఎప్పుడు చేయాలంటే ఇది బ్రహ్మ ముహూర్తంలో చేయాలన్నమాట. ఇరవై ఒక్క రోజులు, ట్వంటీ వన్ డేస్ బ్రహ్మ ముహూర్తంలో పొద్దున్నే లేచి సోమరితనం లేకుండా, ఎంతో టైం వేస్ట్ చేస్తున్నాం. పొద్దున్నే లేస్తే ఏమండి, హెల్త్కి మంచిదే కదా, మంచి ఆరోగ్యంగా ఉంటారు. పొద్దున్నే లేచి గబగబా స్నానం చేసి ఈ ఇరవై ఒక్క రోజులు మనం నిష్టగా ఉండాలి. ఏమి నిష్ట ఏమీ లేదు. స్నానం చేసేసి వచ్చేసి బొట్టు పెట్టుకొని, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే ఈ పేపర్ తీసుకొని ఇలా పెట్టుకోండి. పేపర్ని ఒళ్ళో పెట్టుకోండి ఫస్ట్. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే, ఈ కళ్ళుప్పు ఉంది కదండి, ఇదిగోండి ఈ కళ్ళుప్పు ఉంది కదా, రెండు చేతులతో ఇలా రెండు చేతులతో కనిపిస్తుందా, ఇలా రెండు చేతులతో ఇలా మూయండి, గుప్పిండి ముయ్యండి, మూసి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మీకేం కావాలి? ఉద్యోగం కావాలా? అప్పుడు మీరేమని ప్రార్థించాలి? నాకు ఉద్యోగం దొరకాలి, మంచి ఉద్యోగం దొరకాలి. అలా ప్రార్థించకూడదు. నాకు వచ్చి ఇప్పుడు మంచి ఉద్యోగం దొరికింది, ఇలా కళ్ళు మూసుకొని నాకు పెద్దగా మంచి ఉద్యోగం దొరికింది, దానివల్ల నేను మంచి శాలరీని పొందుతున్నాను, చాలా thanks భగవంతుడా అని పెద్దగా చెప్పండి. మనం చెప్పేది పై వరకు పోతుందన్నమాట, సరేనా? అన్ని చోట్లకి పోతుంది మనం పెద్దగా చెప్పే సౌండ్. ఇలా అని చెప్పేసి మీరు చెప్పండి, పదే పదే చెప్పండి, నాకు మంచి ఉద్యోగం దొరికింది, నాకు మంచి శాలరీ దొరికింది, సంతోషంగా ఉన్నాను నేను అని చెప్పేసి ఉప్పుని ఈ రెండు చేతులతో ఈ వైట్ పేపర్ ఉంది కదా, ఆ వైట్ పేపర్లో వేసేసి మనం ఏం చేయాలంటే వైట్ పేపర్ని చక్కగా ఇలా పొట్లంలాగా చేసి ఒక రోజంతా ఇంట్లో ఉంచుకోండి. ఉంచుకొని మరుసటి రోజు ఏం చేయాలంటే ఆ కళ్ళుప్పుని సింకులో వదిలేసేయండి, తిప్పేసేయండి. లేకపోతే చెట్లో కూడా వేసుకోవచ్చు, సింకులో కూడా వేసుకోవచ్చు. వేసేసి ఆ తర్వాత ఆ పేపర్ని ఇలా నలిపేసి డస్ట్బిన్లో వేసేసేయండి. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు పేపర్ని, సరేనా? ఎందుకంటే మనం పూజ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు మనం ఆ పేపర్ని, ఉప్పుని మడత పెట్టింది. ఇలా ఇప్పుడు ఉద్యోగం కావాలి, తర్వాత వచ్చి నాకు మంచిగా వివాహం జరిగింది, మంచి హస్బెండ్ వచ్చాడు, నేను హ్యాపీ లైఫ్ని అనుభవిస్తున్నా, మీకు చాలా thanks అండి అని దేవుడికి చెప్పుకుంటున్నాం. ఇది పదే పదే చెప్పండి, కొన్నిసార్లు చెప్పండి, ఏడు సార్లు, తొమ్మిది సార్లు, పదకొండు సార్లు, మీ ఓపికను బట్టి చెప్పండి. చెప్పినట్లయితే మూడు సార్లు, ఎన్నిసార్లు అయినా చెప్పండి. చెప్పేసి ఆ ఉప్పుని మళ్ళీ పేపర్లో వేయండి. ఇంకోటి వచ్చి నాకు మంచిగా సంతానం దొరికింది, పాపనో బాబో మీకు కావాలనుకుంటారు కదా, పాప అంటే చాలామంది ఇష్టపడతారు, కొంతమంది బాబు అంటే ఇష్టపడతారు. నాకు మంచిగా పాప పుట్టింది, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను పాపతో, చాలా సంతోషంగా ఉన్నాను, మీకు చాలా కృతజ్ఞతలు లేకపోతే thanks అని చెప్పేసి ఉప్పుని పేపర్లు వేసి పెట్టండి. అలానే ఇప్పుడు నా అప్పులన్నీ తీరిపోయినాయి, నేను సంతోషంగా ఉన్నాను, బాగా నాకు డబ్బులు దొరుకుతుంది, ప్రతిరోజు ఏదో ఒక రూపాన్ని డబ్బు దొరుకుతుంది, చాలా హ్యాపీగా ఉన్నా, చాలా సంతోషం, మీకు కృతజ్ఞతలు భగవంతుడికి, సరేనా చెప్పేసి పేపర్లు పెట్టి ఇలా ఏది మీరు అనుకుంటున్నారు, ఏ కోరిక, మీరు మంచిగా మార్క్స్ సంపాదించాలనుకుంటున్నారు, ఏదో కోరికలు ఉంటాయి కదా మనుషులకి, అవన్నీ అనుకొని ఒక్క కోరికే అనుకోండి, అన్ని కోరికలు ఒకేసారి కాదు, మీరు ఏది ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ కోరిక అనుకొని అది జరిగినట్లు ఫీల్ చేస్తూ పెట్టినట్లయితే మీకు తప్పకుండా మీరు అనుకున్న కోరిక నెరవేరిద్ది. జరిగినట్లు ఫీల్ అవ్వాలి మీరు, జరగబోద జరగాలి అనుకోకూడదు, ఇది జరిగిపోయింది అని అనుకొని మీరు పూజ చేసుకొని ఆ ఉప్పుని అందులో పెట్టి చేసినట్లయితే ట్వంటీ వన్ డేస్ చేసినట్లయితే బ్రహ్మ ముహూర్తాన దీపం ముట్టించుకోండి, స్నానం చేసి వచ్చి అనుకొని ఇది చేశారంటే తప్పకుండా మీ లైఫ్లో చేంజెస్ అనేది వస్తుంది. నమ్మకంతో చేయండి. ఇది జరిగిద్దా, వీళ్ళు చెప్పారు జరగదా, ఇవన్నీ మూఢనమ్మకాలు అలా అని అస్సలు అంటే అస్సలు అనుకోకండి. ఏ పని చేసినా కూడా మనం నమ్మకంతో చేయాలి, జరిగిద్ది అని చేసినట్లయితే తప్పకుండా దానికి శక్తి ఎక్కువ అనమాట. మనం అనుకున్నది జరిగిద్ది. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకా కొంతమంది ఒకళ్ళు అడిగారు నన్ను ఫినాన్షియల్గా కష్టపడుతున్నామని, వాళ్ళకు ఒక పరిహారం ఉంది, ఇది ఇప్పుడు తర్వాత ఎప్పుడన్నా పెడతాను. ఏం చేయాలి అంటే వ్యాపారం చేస్తారు, బిజినెస్ చేస్తారు, ఇంకేదో చేస్తారు, డబ్బు సరిగ్గా రాదు, సరైన ఇది లేదు, అలాంటి వాళ్ళు ఏం చేస్తే మంచిగా డబ్బు వస్తుంది, అది ఇంకొక రోజు చెప్తాను, ఇప్పుడు కాదు, సరేనా? ఇంకా మంచి మంచి వీడియోస్, ఇదే నా పరిహారాలైనా కాదు, మనుషుల జీవితంలో ఇప్పుడు మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం ఎన్నో రకాలైనవి. అంటే ఇది వచ్చి నేను వేరేలాగా చెప్పాను, అవి వేరే విషయాలు, అవన్నీ కూడా మీకు తెలియజేస్తానండి. దీనివలన మీరు చాలా ఉపయోగాలు పొందుతారు. అందుకని మన ఛానల్ని తప్పకుండా మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, రెసిపీస్ ఉంటాయి అందులో.
సరేనా? ఇంకా యూస్ఫుల్ అయిన వీడియోస్ కూడా వస్తాయి, తప్పకుండా సపోర్ట్ చేయండి Amma tho Prathiroju ఛానల్కి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.